అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
దేశంలో ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతోంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఆడవారిపై లైంగిక దాడులకు తెగబడుతున్నారు. అయితే కోల్కతా వైద్యురాలి హత్యాచార ఘటన మరవక ముందే మహారాష్ట్రలో మరో దారుణం వెలుగు చూసింది. అభం శుభం ఎరగని నర్సరీ చిన్నారులపై స్కూల్లో పనిచేసే స్వీపర్ వాష్రూంలో చెప్పరాని విధంగా అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి రావడంతో ఇప్పుడు బద్లాపూర్ అంతా అట్టుడికిపోతోంది. ఈ ఘోరాన్ని సహించలేని ప్రజానికం రైల్వే స్టేషన్లో ఆందోళన వ్యక్తం చేస్తూ న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే ముంబై థానే జిల్లాలోని బద్లాపూర్లో ఉన్న ఓ స్కూల్లో నాలుగేళ్ల వయసున్న ఇద్దరు చిన్నారులు నర్సరీ చదువుతున్నారు. అయితే ఇదే స్కూల్లో స్వీపర్గా పనిచేస్తున్న అక్షయ్ షిండే అనే వ్యక్తి ఈ ఇద్దరు చిన్నారులపై కన్నేశాడు. కాపు కాసి కూర్చున్న ఈ కామాంధుడు ఆగస్టు పన్నెండు, పదమూడు ఈ రెండు రోజుల పాటు ఈ చిన్నారులు వాష్రూమ్కి వెళ్లిన క్రమంలో వారిపై లైంగిక దాడికి పాల్పడినట్లుగా తెలుస్తోంది. ఈ విషయం బాధిత పిల్లల తల్లిదండ్రులకు తెలియటంతో ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. వెంటనే దగ్గరలోని పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు వారిని పన్నెండు గంటల పాటు నిలబెట్టినట్లుగా తెలుస్తోంది. ఇటు స్కూల్ యాజమాన్య నిర్లక్ష్యం, అటు పోలీసుల తీరుపై ప్రజానికం మండిపడి ఆందోళనకు సిద్ధమైంది. ఈ క్రమంలోనే పోలీసులు నిందితుడిపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. అయితే ఈ దారుణాన్ని జీర్ణించుకోలేని స్థానిక ఉపాధ్యాయ సంఘాలు, ప్రజలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. దీంతో ఆగస్టు ఇరవైన బద్లాపూర్ బంద్కు పిలుపునిచ్చారు. ఈ బంద్లో స్థానిక రాజకీయ నాయకులు, డ్రైవర్లు, విద్యార్థులు, పిల్లలు, తల్లిదండ్రులు, యువకులు అంతా వేల సంఖ్యలో ఏకమై ఆ స్కూల్ను ముట్టడించారు. నిందితుల్ని కఠినంగా శిక్షించి వెంటనే న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. అనంతరం బద్లాపూర్ రైలు పట్టాలపై కూర్చొని నిరసన తెలిపారు. ఈ నేపథ్యంలోనే అధికారులు ఈ ఘటనకు బాధ్యులైన స్కూల్ ప్రిన్సిపల్, ఓ టీచర్తో పాటు మరికొందరిని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీంతో ప్రస్తుతం బద్లాపూర్లో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి.